Power star Pawan Kalyan నటిస్తున్న సినిమాల్లో ఒకటి ఓజీ. సుజిత్ దర్శకత్వం వహిస్తున్న ఈ యొక్క సినిమాకు తాజాగా విడుదల తేదీని కూడా ఫిక్స్ చేశారు మేకర్స్. ఓజీ సినిమా సెప్టెంబర్ ఇరవై ఏడున థియేటర్లోకి రానుంది. ఇక ఈ యొక్క మేరకే ఓ స్పెషల్ పోస్టర్తో ప్రకటన కూడా విడుదల చేసింది చిత్ర బృందం. డివివి ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై డివివి దానయ్య అత్యంత భారీ బడ్జెట్తో ఈ యొక్క ఓజీ మూవీని తెరకెక్కిస్తూ ఉన్నారు. సాహో తర్వాత లాంగ్ గ్యాప్ తీసుకున్న సుజిత్ ఈ యొక్క సినిమాతో మరోసారి మెగాఫోన్ పట్టుకున్నాడు. త్రివిక్రమ్ సెట్ చేసిన ప్రాజెక్ట్ కావడంతో పవన్ కళ్యాణ్ వెంటనే కాల్ షీట్ ఇచ్చేశాడు. ఇక ఈ యొక్క సినిమా షూటింగ్ దాదాపు అరవై శాతం వరకు పూర్తయింది. మిగతా భాగం షూటింగ్ కోసం మరో ఇరవై రోజులు పవన్ కళ్యాణ్ కాల్ షీట్ ఇస్తే సరిపోతుంది. అటు సుజిత్ కూడా పక్కా ప్లాన్తో సిద్ధంగా ఉన్నాడు. ఇక ఈ యొక్క విషయాన్ని పవన్తో కూడా చర్చించిన తర్వాతే రిలీజ్ డేట్ను ప్రకటించారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఎన్నికల హడావిడిలో ఉన్న పవన్ కళ్యాణ్ ఎన్నికల ప్రక్రియ పూర్తయిన వెంటనే ఓజీ సినిమా సెట్స్ పైకి రాబోతూ ఉన్నారు. ఇక ప్రియాంక మోహన్ హీరోయిన్గా నటిస్తున్న ఈ యొక్క మూవీకి తమన్ సంగీతాన్ని సమకూరుస్తూ ఉన్నారు. అయితే ఓజీ మూవీ రిలీజ్ డేట్ను ప్రకటిస్తూ ఓ అద్భుతమైన పోస్టర్ను కూడా విడుదల చేసింది చిత్రబృందం. ఆ యొక్క పోస్టర్ మాత్రం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉందని చెప్పాలి. ఇక ఈ యొక్క పోస్టర్ను చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క పోస్టర్ను వీక్షించిన టాలీవుడ్ స్వీటీ Anushka Shetty తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ కళ్యాణ్ గారు పోస్టర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క పోస్టర్లో మీరు స్టైల్గా గాగుల్స్ పెట్టుకొని కారుకు ఒరిగి చేతిలో టీ గ్లాస్ పట్టుకొని మరో చేతిని జేబులో పెట్టుకొని ఉన్న స్టిల్ అయితే చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క డ్రెస్లో కానీ అలాగే ఆ యొక్క స్టైల్లో మరింత అందంగా కనిపిస్తూ ఉన్నారు. పక్కా ఈ యొక్క పోస్టర్ అలాగే ఈ యొక్క మూవీ మంచి రికార్డుని అయితే క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ Anushka Shetty చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి.